Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం తులారాశి వారికి మార్చి 23 నుంచి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే మీ జీవితంలో రాబోయే అతిపెద్ద మార్పులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశి వాళ్ళకి ఎప్పుడు కూడా ఏదైనా పని చేసినప్పుడు అది ఇంకా అయిపోతుంది అనని ఎంతో కాన్ఫిడెంట్గా ఉంటారు. కానీ లాస్ట్ మూమెంట్లో ఆ పని అనేది జరగదు. దానికి కారణం ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే వీళ్ళు ఎప్పుడు కూడా వేరే వాళ్ళకి చెడు అనేది కోరుకోరు, కానీ వీళ్ళకి మాత్రం ప్రతి ఒక్కటి రివర్స్ అవుతూ ఉంటుంది. దానికి కారణం కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికి పరిహారం ఏంటో అది కూడా మనం వీడియో చివరిలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి అవగాహన అనేది వస్తుంది. పూర్తి అవగాహన ఉంటే ఆ పని చాలా మంచిగా జరుగుతుంది. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేం పెట్టేటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. తులారాశి వాళ్ళు ఎక్కువ శాతంగా ఎమోషనల్గా ఉంటారు. చాలా సాఫ్ట్ హార్టెడ్గా ఉంటారు. వీళ్ళు ఎప్పుడు చూసినా కూడా చాలా మంచితనంగా, అతి మంచితనంగా ఉంటూ ఉంటారు. కాబట్టి జనాలు వీళ్ళని బాగా ఎంటర్టైన్ చేసుకుంటూ ఉంటారు. మీ మంచితనాన్ని వాళ్ళు లాభంగా మార్చుకుంటూ ఉంటారు. మీరు కూడా గుడ్డిగా వాళ్ళని నమ్మేస్తూ ఉంటారు. పోయిన 2024లో మీరు పడిన కష్టాలకి చాలు. ఇక మీరు పడిన ఎంతైతే కష్టం ఉందో దానికి తగ్గట్టుగా ఫలితం కూడా మీకు దక్కలేదు. కానీ 2025 మార్చి 23 తర్వాత నుంచి మీకు జరగబోయేది అంతా శుభమే, అంతా మంచే జరుగుతుంది. ఎలా అంటే మీ కులదైవమే మిమ్మల్ని కాపాడుతుంది. మీరు చేసే ప్రతి ఒక్క పని ఏదైతే ఉందో అది ఇప్పటిదాకా మధ్యలో ఆగిపోవటం, చెడిపోవటం అనేది జరుగుతూ ఉంది. దానికి కారణం మీ కర్మఫలాలే. కానీ ఇప్పటి నుంచి అలా జరగదు. ఎందుకంటే సాక్షాత్తు మీ కులదైవమే మీ మీద అనుగ్రహం చూపిస్తుంది. రాబోయే 24 గంటలు మీరు ఈ మూడు మాటల్ని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. మీరు ఈ పని చేసుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఎవరికి కూడా మీరు డబ్బులు అనేది అప్పుగా ఇవ్వటం కానీ, మీరు తీసుకుని రావటం అనేది కానీ అసలు చేయకండి. ఈ సమయంలో కానీ మీరు డబ్బులు ఒకరికి ఇచ్చినా లేదా వాళ్ళ కాంచి తీసుకున్నా అది తీరదు. అంటే మీరు తిరిగి వాళ్ళకి ఇచ్చే పరిస్థితిలో మీరు ఉండరు. అలాగే డబ్బులు ఏవైతే ఉన్నాయో ఒకరికి ఇస్తే అవి మీకు ఇంకా తిరిగి రావని ఆలోచనతోనే ఇచ్చుకోండి, లేదంటే అసలే ఇవ్వకండి. ఎందుకంటే డబ్బులు లావాదేవీ ఇప్పుడు మీకు కరెక్ట్గా లేదు కాబట్టి. ఇక మీ సక్సెస్ గురించి మీరు ఎవరికి కూడా చెప్పొద్దు. మీరు చాలాసార్లు చూసే ఉంటారు, మీరు చేసే పని ఏదైతే ఉందో అది చెడిపోతూ ఉంటుంది. బట్ మీరు దాని గురించి ఎవరికేం చెప్పలేదు. చెప్పకపోయినా కూడా మీ పని అలా జరిగింది అని అంటే మీ మీద కాస్త నెగటివిటీ ఎనర్జీ ఎక్కువగా ఉండటం మూలన ఇటువంటి కారణాలకి అది దారితీస్తుంది. సో మీరు చేసే ఏ పనైనా సరే, మీరు ఎక్కడికైనా వెళ్తున్నారా, కొత్త పని స్టార్ట్ చేస్తున్నారా, కొత్త జాబ్కి వెళ్తున్నారా, లేదంటే ఏదైనా మంచి పనిని మళ్ళీ మొదలు పెట్టాలి అని అనుకుంటున్నారా, ఏదైనా సరే పనిని చెయ్యండి, కానీ దాని గురించి నలుగురికి మాత్రం చెప్పుకోకండి. మీకున్న అతిపెద్ద ప్రాబ్లమే ఇది. మీరు మీ మనసులో ఏది కూడా దాచుకోలేరు. ప్రతి ఒక్కటి వెంటనే వేరే వాళ్ళకి చెప్పేసే విధంగానే ఉంటారు. సో ఈ పనిని మీరు అసలు చేయకండి. అలా చేస్తే మాత్రం మీకే చాలా ఎక్కువగా ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తూ ఉంటారు. ఇక మీరు బిజినెస్ చేసే ఏదైనా ప్లాన్లో ఉన్నారా? ఏదైతే మాత్రం ఇది మీకు చాలా మంచి టైము. ఈ టైంలో మీరు చక్కగా ఈ పనిని స్టార్ట్ చేయొచ్చు. బట్ ఎంతైతే బిజినెస్ స్టార్ట్ చేయటం మంచి టైమో అంతే మీ శత్రువుల దృష్టి కూడా మీ మీదే ఉంటుంది. వాళ్ళు మీ మీద ఎప్పుడు ఒక కన్ను వేసి ఉంచుతారు. వీడు ఎప్పుడు ఏ పని చేస్తున్నాడా, ఎలా ముందుకు వెళ్ళిపోతున్నాడా అనేది కూడా వాళ్ళు ఎక్కువగా మీ మీద దృష్టికోణం పెట్టి ఉంటారు. కాబట్టి వాళ్ళు చేసే ఒక పని ఏదైతే ఉందో ప్రతి ఒక్కటి మీ మీదే ఆధారపడి ఉంటుంది. సో మీరు ఎంత జాగ్రత్త వహిస్తే మీకు అంతే మంచి జరుగుతుంది. చాలాసార్లు చూస్తూ ఉండండి, మీరు తమాషాకు కూడా ఎవరితోనైనా ఏదైనా తమాషాలో మాట్లాడిన మాట కూడా అవతల మనిషి సీరియస్గా తీసుకోవచ్చు. కొన్నిసార్లు మన దగ్గర అన్నీ ఉంటాయి, మనం చతురికి అవతల వాళ్ళతో ఏదైనా మాట్లాడతాం. బట్ అతను as a financial, as a healthy రెండు పరంగా కూడా తను చాలా మీకన్నా తక్కువగా ఉంటాడు. అటువంటి సమయంలో మీరు తమాషా కన్నా ఒక మాటను కూడా తను సీరియస్గా తీసుకుంటాడు. మీరేదో తనని కించపరుస్తున్నట్టు భావంతో తను కలిగి ఉంటాడు. సో మీ మీద మరింత ద్వేషం అనేది పెంచుకుంటాడు. అటువంటి సమయంలో మీరు మరింత సక్సెస్కి ముందుకు వెళ్తూ ఉంటే తన ఆక్రోశం అంతే పెరిగిపోతూ ఉంటుంది. వీడు ఎలా ముందుకు వెళ్ళిపోతున్నాడు, తిని ఎందుకు ముందుకు వెళ్తున్నాడు, నాతో అయితే ఏం జరగట్లేదు, వీడికి ఎందుకు ఇలా జరుగుతుంది, ఇంత సక్సెసా, ఇంత ఆనందంగానా, ఇలా ఇంత సంతోషంగా ఉన్నాడా అని ఒక భావన వాళ్ళ మనసులో కలుగుతాయి. అక్కడి నుంచే వాళ్ళు ఇటువంటి పనులు చేయటానికి, అంటే చిన్న చిన్న తంత్ర విద్యలు చేయటం, అలాగే మీ మీద నెగిటివిటీ ఎనర్జీస్ ఎక్కువగా ఉండటం, ఇటువంటి పనులు చేస్తూ ఉంటారు. మీరు ఏదైనా కొత్త వస్తువు ఇంట్లో కొనుక్కొని తీసుకుని వచ్చినా, మీరు ఏదైనా మంచిగా దుస్తులు వేసుకొని బయటికి వెళ్తున్నా, మీ మొహం మీద సంతోషం చూస్తే చాలు తనకి బగబగ మండిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు ఎంత తక్కువ షో ఆఫ్ చేస్తే, ఎంత తక్కువ మీరు వేరే వాళ్ళకి మీ నిజ జీవితంలో జరిగే విషయాల గురించి తెలియచేయకుండా ఉంటే అంతే మీకు మంచి అనేది జరుగుతుంది. ఇక ఫ్రెండ్స్, దీంతో పాటు ఇక మీరు తీసుకోవాల్సిన ఇంకొక జాగ్రత్త ఏదైతే ఉందో, కాస్త మీ కోపాన్ని కంట్రోల్లో పెట్టుకోండి. మీ కోపం మీద మీకు కంట్రోల్ ఉంటే ఇంకా ప్రతి ఒక్క పని చాలా మంచిగా జరిగిపోతుంది. ఇక ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి మీకు అంతా మంచి జరగబోతుంది అని చెప్పేసి ఇందాకే మనం తెలియజేసుకున్నాం. ఇప్పుడు దాకున్న అన్ని ఆటంకాలు, మీకు హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కావచ్చు, ఏమైనా సరే అన్నీ ఇట్టే తీరిపోతాయి. కాకపోతే అంతా మంచి జరుగుతుందని చెప్పేసి తలకి ఏది కూడా ఎక్కించుకోకండి. ఎంత ఒదిగి ఉంటే అంత మీరు ముందుకు వెళ్తారు. కాబట్టి డౌన్ టు ఎర్త్గా ఉండటం ఎప్పుడు నేర్చుకోండి. ఇక రెండోది వచ్చేసేటప్పటికి అన్ని పనుల వాటంతకే అవే జరిగిపోతాయని చెప్పేసేసి ధీమాగా కూర్చొని ఉండకండి. చూడండి, మనకి గ్రహాలు అనుకూలం ఉండటం, ప్రతి ఒక్కటి మంచి జరగటం అనేది మనకి దేవుడి నుంచి వచ్చే ఒక సైన్. బట్ మీరు ప్రయత్నం చేయకుండా అంతా అదే జరుగుతుంది అని కూర్చుంటే మాత్రం అది జరగని పని. మీరు ఒక అడుగు ముందుకేస్తే దేవుడు మీ చేతులను పట్టుకొని మరింత రెండు అడుగులు ముందుకు తీసుకెళ్తాడు.
మీకు ఇప్పుడు అటువంటి దశ ఉంది. అలా అని చెప్పేసి అంతా బాగుంది కదా అని చెప్పేసి అవే జరిగిపోతాయని చెప్పేసి నేను మాత్రం ఏమీ చేయను అని అనుకుంటే మాత్రం అది మీ పొరపాటు. సో మీ ప్రయత్నాన్ని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఇక మీకు సక్సెస్ అనేది ముందుకు దారి తీస్తూనే ఉంటుంది. ఇక మీరు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం మీకు ఏ విధంగానూ ఉండనే ఉండదు. మీరు దీంతో పాటు చేయాల్సిన మరొక రెండు రెండు పనులు మీరు చేయాలి. ఒకటి, వీలైనంత వరకు మీరు హనుమాన్ జయంతి అంటే హనుమాన్కి సంబంధించిన ఏదైతే శ్లోకం ఉందో, లేదంటే హనుమాన్ చాలీసా ఉందో, హనుమంతుడి దండకం ఉందో దాన్ని మీరు పఠించాలి. ఇలా మీరు ఎప్పుడు మీకు సమయం దొరికితే అప్పుడు ఖచ్చితంగా ఈ విధంగా చేసుకుంటే మీ మీద ఎవరైతే నెగటివిటీని లేదంటే చిన్న చిన్న తంత్ర విద్యల్ని చేస్తున్నారో వాళ్ళకి బుద్ధి చెప్పినట్టు అవుతుంది. సాక్షాత్తుడు ఎవరి కృప అయితే అంటే హనుమంతుడి కృప ఎవరి మీద అయితే ఉంటుందో వాళ్ళని ఎవరు ఏమీ చేయలేరు. అలాగే దాంతోపాటు మీరు ప్రతి మంగళవారం అలాగే శనివారం ఖచ్చితంగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఇక అక్కడ దొరికే సింధూరం ఏదైతే ఉందో అది కాస్త ఇంటికి తెచ్చుకొని నిత్యం మీ నుదుటిన పెట్టుకొని ఇంట్లోంచి బయటకు వెళ్ళండి. అలాగే ప్రతి శనివారం మంగళవారం రావి చెట్టు దగ్గర ఆవాల నువ్వుతో మీరు ఒక దీపాన్ని వెలిగించి మనసుపూర్తిగా దండం పెట్టుకొని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చేటప్పుడు చక్కగా ఇంటి బయటే కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వచ్చేయండి. ఇక సరిపోతుంది. ఇక మీకు ప్రతి ఒక్కటి చాలా మంచి అనేది జరుగుతుంది. మీరు సంపూర్ణంగా మీ మనసులో ఆ దేవుని మీద మంచిగా అంటారు కదా, ట్రస్ట్గా నమ్మకంగా ఉండండి. ప్రతి ఒక్క పని మంచిగా జరుగుతుంది. మన బ్రెయిన్ ఏ విధంగా ఉంటుందంటే మనం ఏదైతే అనుకుంటామో అదే విధంగా జరగటం స్టార్ట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. మరిన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకునే ఉత్సాహం మాకు కలుగుతుంది. Thank you so much friends.